ప్రభునందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ఈ సమయంలో మీకు శుభాభినందనములు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో ఒక చిన్న ఉపదేశాన్ని, చిన్న సందేశాన్ని, ఒక క్లుప్తమైనటువంటి వివరణ మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అమెరికా దేశంలో జాన్ కెన్నెత్ అనేటటువంటి ఒక అమెరికా ప్రెసిడెంట్కి పరిచయస్తుడు లేకపోతే స్నేహితుడు అయినటువంటి ఒక వ్యక్తి ఉండేటటువంటి వాడు. ఈయన పేరు జాన్ కెన్నెత్. ఈ యొక్క వ్యక్తి దగ్గర ఒక సహోదరి ఎమిలీ గ్లోరియా విల్సన్ అనేటటువంటి సహోదరి ఆ గృహంలో, ఈ జాన్ కెన్నెత్ అనేటటువంటి ఆ గృహంలో, ఆయన గృహంలో ఈమె పనిచేస్తూ ఉండేది. ఇలాగ నా పనిచేస్తూ ఉండగా ఒక రోజున ఈ యొక్క జాన్ కెన్నెత్ గారు బాగా అలసిపోయి విస్తారమైన పని పాటలు చేసి ఇంటికి రావటం జరిగింది. ఆ యొక్క గృహ నిర్వాహకురాలైనటువంటి ఆ పని ఆమెతో, ఆ జాన్ కెన్నెత్ గారు, నేను బాగా అలసిపోయి ఉన్నాను, నేను రెస్ట్ తీసుకుంటాను, నేను పడుకుంటూ ఉన్నాను, దయచేసి ఎవరైనా ఫోన్ చేస్తే కనుక నువ్వు నన్ను దయచేసి లేపవద్దు, నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దు అని చెప్పేసి ఆ యొక్క సహోదరికి చెప్పి ఆయన నిద్రకు ఉపక్రమించున్నాడు. ఆయన నిద్రించినటువంటి ఒక 10 నిమిషాల తర్వాత అమెరికా అధ్యక్షుడైనటువంటి లిండన్ జాన్సన్ అనేటువంటి అమెరికా అధ్యక్షుడైనటువంటి ఆ వ్యక్తి నుంచి జాన్ కెన్నెత్ గారికి ఫోన్ రావటం జరిగింది. ప్రియులారా, ఆ ఫోన్ వచ్చినప్పుడు ఆ యొక్క గృహ నిర్వాహకులారు ఆవిడ ఆ ఫోన్ను లిఫ్ట్ చేయటం జరిగింది. ఆ హలో అని చెప్పేసి ఫోన్ ఎత్తినప్పుడు అవతల నుంచి అమెరికా అధ్యక్షుడు లిండన్ జాన్సన్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అమ్మా, నేను లిండన్ జాన్సన్ మాట్లాడుతున్నాను, దయచేసి ఆయన లేపి ఫోన్ ఇవ్వు అని చెప్పేసి ఆమెతో మాట్లాడటం జరిగింది. అప్పుడు ఆయన చెప్తా ఉంది ఆయనతో, అయ్యా, ఆయన మా యజమాని నిద్రిస్తున్నారు, బాగా అలసిపోయి ఉన్నారు, ఆయన నిద్రించేటప్పుడు నేను బాగా అలసిపోయి ఉన్నాను, దయచేసి ఎవరన్నా ఫోన్ చేస్తే నీవు నన్ను లేపవద్దు అని చెప్పేసి అని చెప్పారయ్యా అని చెప్పేసి ఆ యొక్క అధ్యక్షుల వారికి చెప్పింది. ఈమెకి అమెరికా అధ్యక్షుల ఫోన్ చేశారనే విషయం తెలుసో తెలీదో తెలియదు, కానీ ఈ రీతిగా చెప్పినప్పుడు ఈ లిండన్ జాన్సన్ గారు అనగా అమెరికా అధ్యక్షుల వారు ఆమెతో చెప్తూ ఉన్నారు. ఏమనంటే, నేను అమెరికా అధ్యక్షుడిని ఫోన్ చేశానని చెప్పు, ఆయన లేపు అని చెప్పేసి తనకున్న అధికారంతో నేను అమెరికా అధ్యక్షుడును కదా అని నేను చెప్తే లేస్తాడు అనే ఉద్దేశంతో ఆమెకి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ యొక్క సహోదరి, ఆ గృహ నిర్వాహకురాలు ఈ యొక్క అమెరికా అధ్యక్షుడితో చెప్తున్నటువంటి ఆ మాట, ఆ యొక్క సమాధానం ఏంటిదంటే, అయ్యా దయచేసి నన్ను క్షమించండి, నేను జాన్ కెన్నెత్ అనేటటువంటి ఆయన దగ్గర నేను పని చేస్తున్నాను, దయచేసి నేను మీ దగ్గర పని చేయట్లేదు, దయచేసి నా యజమానుడికి నేను లోబడాలి అని చెప్పేసి ఆమె ఫోన్ పెట్టేయటం జరిగింది బిడ్డలారా. కాబట్టి ఈమె ఆ జాన్ కెన్నెత్ గారి దగ్గర గృహ నిర్వాహకురాలుగా ఉంది కాబట్టి నా యజమానుడికి నేను లోబడవలసిన బాధ్యత అది ఉన్నదని చెప్పేసి ఆమె నమ్మకస్తురాలుగా అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేసినప్పటికీ కూడా ఆమె భయపడకుండా సమాధానం చెప్పింది బిడ్డలారా. ఇక 2 రోజులు ఆగేసరికి ఈ యొక్క ఆ ఇంట్లో జాన్ కెన్నెత్ గారి ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఆ గృహ నిర్వాహకురాలైనటువంటి ఆ పని ఆవిడికి ఆ అమెరికా అధ్యక్ష భవన్ నుంచి, అనగా వైట్ హౌస్ నుంచి ఒక కాల్ లెటర్ వచ్చింది. ఏమనంటే వైట్ హౌస్ లో ఈ పని ఆవిడికి ఒక గొప్ప ఉద్యోగాన్ని అమెరికా అధ్యక్షుల వారు కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఆ ఉద్యోగం, ఆ కాల్ లెటర్ వచ్చిన తర్వాత అందులో ఏం రాస్తుందంటే, అమ్మా ఇదిగో తమ యజమానులకి నమ్మకస్తులైనటువంటి వారు ఉండవలసిన ప్రదేశం అది కాదు, ఇదిగో అమెరికా అధ్యక్షుడి యొక్క వైట్ హౌస్ లో నీకు నేను ఉద్యోగం ఇస్తున్నానని చెప్పేసి ఆయన చెప్పటం జరిగింది బిడ్డలారా. అందుకనే దేవాది దేవుడు కీర్తనలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో దేవుడు నమ్మకస్తులైనటువంటి వారి కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడట, కనిపెడుతూ ఉన్నాడట బిడ్డలారా. రెండవది, నిర్దోషులైన వారి కొరకు తన యొద్ద పరిచర్య చేయుట కొరకే నిర్దోషులైనటువంటి వారి కొరకు యెహోవా కనిపెట్టుచున్నాడు, దేవుడు కనిపెట్టుచు ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యము నమ్మకస్తులైన వారికి చాలా రకాలైన వాక్యాలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. నమ్మకస్తులైనటువంటి వారికి మెండుగా ఆశీర్వాదములు వచ్చును అని చెప్పి పరిశుద్ధ లేఖనములో రాయబడింది బిడ్డలారా. ఈ యొక్క తల్లి, ఈ యొక్క జాన్ కెన్నెత్ గారు అనేటటువంటి ఆ యొక్క యజమానుడు దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ తల్లికి తెలీదు, ఒక రోజు అమెరికా అధ్యక్షుడి యొక్క భవనంలో నేను ఈ యొక్క ఉద్యోగాన్ని నేను చేస్తాను అని ఆ యొక్క ఆమెకు తెలీదు. కానీ తాను ఏ యజమానుడి దగ్గర అయితే ఆమె పనిచేస్తుందో ఆమె నమ్మకముగా, యథార్థంగా, నిర్దోషంగా తనకి ఇవ్వబడిన బాధ్యతలలో ఆమె కనపరిచిన నమ్మకత్వాన్ని బట్టి, యథార్థతను బట్టి, నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు ఆమెను అమెరికా అధ్యక్ష భవనంలో ఉద్యోగస్తురాలుగా చేస్తున్నాడు. బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నీవెవరైనా సరే బిడ్డ, ఇదిగో నీకు ఒక చిన్న ఉద్యోగమే ఉందా, ఇదిగో చిన్న వ్యవసాయమే ఉందా, ఒక కూలి పని చేస్తున్నావా, ఒక చిన్న ఏదన్నా ఒక 4 చక్రాల బండి పెట్టుకుని వ్యాపారం నువ్వు ఏ పనన్నా చేయి, కానీ ఆ పని విషయంలో నువ్వు నమ్మకంగా గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగునని చెప్పి లేఖనము సెలవిస్తున్నట్టుగా, ఇదిగో ఆ జాన్ కెన్నెత్ గారి ఇంటిలో పనిచేస్తున్నటువంటి ఆ స్త్రీకి అమెరికా అధ్యక్ష భవనంలో ఆమె నమ్మకంగా తన యజమానుడు లోబడటం బట్టి ఒక ఉన్నతమైన స్థాయిలోనికి ఆ తల్లిని దేవుడు హెచ్చించాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.